ఇవాళ స్నేహాల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా ఆడపిల్లల్ని నా బిడ్డలుగా భావించి చెబుతున్నాను నాకు ఆడబిడ్డలు లేరు ఇద్దరు మగపిల్లలే అందుకని అమ్మాయిలు ఎక్కడైనా కనపడితే ఈ అమ్మాయి మా అమ్మాయి అనుకుంటా మరి చిన్నపిల్లలు అయితే మా మనవరాలు అనుకుంటా నష్టం లేదు ఇవాళ చాలా జాగ్రత్తగా ఉండాలి ఎక్కువ మాయలు జరుగుతున్నాయి దానికి చిన్న కథ ఉంటుంది మిత్రు మిత్ర భేదంలో చెబుతారు దాన్ని భారతంలో శాంతి పర్వంలో కూడా చెబుతారు ఒక ఎలక పొద్దున్నే దాని మేత కోసం బయటకు వచ్చింది చెట్టు కింద కన్నల్లోంచి బయటకు వచ్చింది వచ్చేసరికి దానికి చుట్టుపక్కల చూసింది దానికి ఏవో కావాల్సినవి ధాన్యం గింజలు ఏవో కావాలి కదా మేత కోసం చూసింది మేత కనపడకపోగా ఎదురుగా చెట్టు మీద గొడ్లగోబ కనపడింది గొడ్లగోబ ఎలకని తినేస్తుంది అమ్మో పొద్దున్నే ఇది కనపడింది దాని కళ్ళు కనపడవు కానీ కథలకి వినపడుతుంది వచ్చి మింగేసిందంటే అయిపోయినట్టే ఇంకా గుడ్ మార్నింగ్ మళ్ళీ ఉండదు ఇంకా పొద్దున్నే ఇది కనపడింది ఏమిట్రా అనుకుంది అలాగని వెంటనే కన్నంలోకి వెళ్ళిపోదామని చూసిందిట దాని కన్నం దగ్గర ముంగిసి ఉందండి ముంగిసి కూడా ఎలకను తింటుంది బయట అంటే గుడ్లకోబ భయం కన్నం దగ్గరికి వెళ్ళిపోదామంటే ముంగిస్స భయం అది కూడా తినేస్తుంది ఇప్పుడు ఈ ముంగిస్స నుంచి గొడ్లకోబ నుంచి నన్ను నేను కాపాడుకోవడం ఎలాగా అని ఎలక ఎలక చుట్టూ చూసిందిట ఆశ్చర్యకరంగా ఆ పక్కనే ఉండే పంట చేలో ఒక పిల్లి బంధింపబడింది బోనేస్ బోను పెట్టారు అక్కడ ఎలకల కోసం పెట్టారు ఎలకల కోసం పిల్లి వస్తుంది కదా అక్కడ ఆయన వల వేశాడు ఆ వలలో పిల్లి చిక్కుకుంది వలలో చిక్కుకుంది కాబట్టి పిల్లి కదలడం లేదు పిల్లిని చూసింది పిల్లి కూడా ఎలకని తింటుంది కానీ అది చిక్కుకుంది ఎలక ధైర్యం తీసుకుంది అది విడిగా ఉంది గొడ్ల గోబా ముంగిసి విడిగా ఉంది కానీ పిల్లి వలలో చిక్కుకుంది వలలోంచి బయటపడే వరకు నన్ను ఏం చేయలేదు కానీ పిల్లి పక్కకి వెళ్ళాను అనుకో పిల్లితో స్నేహం చేశాననుకో వెంటనే గొడ్లగోబ ముంగిసే జాగ్రత్త పడతాయి ఎందుకో తెలుసా పిల్లి చిన్నదిగా ఉంటుంది దాని పరాక్రమం ఇవ్వడం గొడ్లగోబని ముంగిసినే కలిపి తినేస్తుందండి పిల్లి చిన్నది కాదు గొడ్లగోబనే ముంగిసిన కలిపి తింటుంది అది ముంగిసి ఇంత చిన్నదిగా కనపడదు కానీ తాచుభావం తినేస్తుంది ఇంత ముంగిసా ఒక భగవంతుడు ఒక్కో దానికి ఒక్కో శక్తి ఇస్తాడు అందుకని పిల్లి దగ్గరికి వెడితే ఉంటే పిల్లి పక్కన ఉన్నాను కదా నేను దానికి నాకు స్నేహం అనుకుని ఈ గుడ్లగూబా ముంగిసా నా జోలికి రాకుండా ఉంటాయి అనుకుని పిల్లి పక్కకి వెళ్ళింది పిల్లి సంతోషించింది ఎందుకు దానికి రెండు ప్రయోజనాలు ఒకటి దీన్ని బతిమాలితే వలతాళ్లు కొరుకుతుంది ఎలా కొరక్కలదు కదా పిల్లి కొరుక్కోలేదు అప్పుడు తప్పించుకొని దీన్నే మింగేయచ్చు జైలు నుంచి బయటకి రాగానే స్టార్ హోటల్ ఫుడ్ ఇటు జైలు నుంచి బయటపడవచ్చు వెంటనే స్టార్ హోటల్ ఫుడ్ ఇక్కడ జైల్లో పెట్టే సాంబార్ అన్నం కాదు స్టార్ హోటల్ ఫుడ్ ఇక్కడ దానికి కావలసిన ఆహారం ఎలాగ అని దాన్ని మనస్సులో ఊహ పెట్టుకుని అలాగే ఉంది ఎలక తక్కువది కాదండి అది ఎల్కేజీ చదివింది అది ఎలక కదా దాని తెలివితేటలు దానికి ఉన్నాయి ఎప్పుడు దాన్ని పిల్లి పక్క నుంచి బయటికి వెళ్లాలో దానికి బాగా తెలుసు అందుకని పిల్లి వలతాళ్ళు కొరికి వలతాళ్ళు కొరికి నా మాట మీద కొరికి కొరికేయండి కొరుకుతా కొరుకుతా ఏ ఊరు మీది మీ అమ్మ పేరు ఏంటి మీ నాన్న పేరేంటి ఇంజనీరింగ్ చదివా ఏ కాలేజీలో కాలక్షేపం చేస్తుందండి ఎందుకని ఆ పొలం యజమాని వచ్చే వరకు కాలక్షేపం చేయాలి దానికి ఎన్ని తెలివితేటలు ఉన్నాయి చూడండి పొలం యజమాని వచ్చే ముందు వలతాళ్ళు కొరికేయాలి తాను పారిపోవాలి వలతాళ్లు కొరికాక ఒక్క నిమిషం అక్కడున్న పిల్లి మింగేస్తుంది అది ముందే కొరికితే ముందే మింగేస్తుంది యజమాని వచ్చే ముందే కొరకాలి ఎందుకంటే కొరగగానే పిల్లి పారిపోవాలి ముందు ప్రాణంగా పడకుందుకు పారిపోవాలి ఎలాకుంది కదా అని ఆగద్దు ఇక్కడ ఆ స్థితిలో కొరకాలి అని సరిగ్గా అది కెమెరా పెట్టుకుని చూసినట్టుగా చూస్తోందండి ఇది యజమాని వచ్చే వరకు కబుర్లే చెప్పింది మాట్లాడుతూనే కూర్చుంది సరిగ్గా యజమాని పెద్ద దుడ్డు కర్ర తీసుకుని ఏదో పడిందిరా వాళ్ళు దీన్ని చంపేస్తే ఈ పూటక నాకు సరిపోతుంది అని వాడు అనుకుంటూ ఉంటే వాడు దగ్గర వరకు వచ్చాక కురికి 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 మిత్రమా నీకు మహోపకారం చేస్తా నీకు మహోపకారం చేస్తా కురికే ఉండు కంగారు పడకు కంగారు పడకు అని అప్పుడు కొంచెం రౌండ్గా కొరికింది అది ఈ ప్రాణం కోసం పారిపోయింది ఈ లోపు పిల్లి పక్కన ఉన్న ఎలకను చూసి ముంగిస గుడ్ల గోబాయి పారిపోయి అది ఎగిరిపోయింది ఇది పారిపోయింది అమ్మో పిల్లితో దీనికి స్నేహం ఉంది ఈ ఇద్దరు రెండు ఒకే ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నారనమాట అంటే దీన్ని జోరు కడితే అది ఊరుకోదు మా అన్న పిల్లిని అని పిల్లికి భయపడి గొడ్లకోబో ఎగిరిపోయింది ముంగిస పారిపోయింది వేటగాడు రాగానే ఎలక ఈ వలకణాలన్నీ కొరికేసి అది పక్కకి వెళ్ళింది అప్పుడు పిల్లి పారిపోయింది ఎలక హాయిగా సుఖంగా కన్నంలోకి వెళ్ళిపోయింది ఇంత తెలివితేటలు తెలుగు మీడియం వల్ల వస్తాయి ఇంగ్లీష్ మీడియం వాళ్ళు వస్తాయని నేను అనుకోను దాన్ని సహజంగా సాధారణంగా ఆలోచించింది అప్పుడు చివరి జరిగిన చెబుతా క్లైమాక్స్ ముగింపు బ్రహ్మాండంగా ఉంటుంది పిల్లి వెళ్ళిపోయింది దానికి మనస్సులో నిజంగా కృతజ్ఞత ఏర్పడింది ఎలక రాకపోతే మన పరిస్థితి ఎలా ఉండేది కొరకలేదు కొరకలేదు కానీ చివరికి కొరికింది కదా ఉపకారం చేసింది కదా వేటగాడు ముందే నేను బయటపడ్డాను కదా అని దానికి ఎలకతో స్నేహం చేద్దామనిపించింది అనిపించి మన్నాడు పొద్దున్నే ఎలకన్నం దగ్గరికి వచ్చింది ఎలక బావా ఎలక బావా మన ఇద్దరం కలిసి పార్కులో తిరుగుదాం ఇందిరా పార్కులో ప్రేమికులు తిరుగుతారట మనం కూడా అలాగే తిరుగుదామే దా నువ్వెంత మంచివాడువి నువ్వెంత మంచివాడువంటే ఎలక చాలా తెలివైంది కదా కన్నంలోంచే జవాబు ఇచ్చింది పిల్లి నువ్వు బావా అన్నా మరదలా అన్నా నేను నీతో స్నేహం చేయదు ఎందుకంటే నువ్వు పిల్లివి నేను ఎలకను నేను నీకు ఆహారం సహజమైన వేరు ఉంది మన మధ్య ఎలా చేస్తాము అంటే అక్కడికి పిల్లంది నేను చాలా మంచివాణ్ణి నేను ఎంతో మారిపోయాను అసలు ఎలక కాదు మాంసాహారమే మానేశాను ఈ మధ్య పూర్తిగా ప్రకృతి వైద్యం మొదలుపెట్టి పచ్చి పచ్చి బెండకాయలు తింటున్నాను అన్నీ మానేశాను చెప్పి నేను నమ్మను నువ్వెన్ని చెప్పినా సరే ఒక్క మాట చెప్పింది తిక్కనగారి పద్యం అరులను మిత్రులందెలయయుట సూక్ష్మ కృత్యము అవ్వెరవతి దుర్లభంబు అరులు వీరన నుండియు వరయుటయున్ వీరన రులు వీరనను సుహృజ్జనుల పోలికి గల్గియు గల్గి శత్రుతాగుణ స్ఫురణము చూపుటూ కాద ధరిత్రిల్లెడన్ అని శాంతి పర్వంలో తిక్కనగా రాస్తారు ఈ భుజన ఎలక ఎంత అందంగా జవాబిచ్చింది అంటే అరుళను మిత్రులం దిలియుటారయన ఎంతయు సూక్ష్మకృత్యము పిల్లి బాబా ఒక్క మాట గుర్తుపెట్టుకో అసలు ఎవరు శత్రువులో ఎవరు మిత్రులో గ్రహించడం చాలా కష్టమయ్యా నిజంగా కష్టమా కాదా ఈవేళ నాలుగు మెసేజీలు పంపగానే మనకి ఫ్రెండ్ అయిపోతాడా ఇలా ఎప్పుడు మా అమ్మ కూడా అల్లా మా నాన్న కూడా అల్లా ఇంత అజ్ఞానం ఉండదమ్మా వాడు అలా అంటాడు పెళ్ళి అయ్యే వరకు అంటాడు అంతవరకు కూడా అండమ్మా వాడి వాంఛ తీరే వరకు అంటాడు నాలుగు చోట్ల తిప్పేస్తాడు తర్వాత వదిలేస్తాడు ఎందుకంటే ఇంకో అమ్మాయి దొరికింది అబ్బాయిలు కూడా ఇవాళ ఇదే మాయలో పడుతున్నారు కాబట్టి విదేశాల నుంచి అమ్మాయిలు ఫోన్లు చేస్తున్నారు అమ్మాయిల కంఠాలతో మగాళ్లే ఫోన్ చేస్తున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారు నీ కోసం ఒక ప్యాక్ లవ్ ప్యాక్ సిద్ధంగా ఉంది నువ్వు నువ్వు ముందు రెండు లక్షలు కట్టు ఎందుకని కస్టమ్స్ కట్టాలంట కస్టమ్స్ అంటే కస్టమ్స్ సుఖాలు ఉండవు అక్కడ అన్ని కస్టమ్సే వాడు కట్టమనగానే మనం కట్టేయడమే ఇలాగ అబ్బాయిలు అమ్మాయిలు అందరూ మోసాల్లో పడుతున్నారు వాళ్ళు ఎలక కథ నుంచి నేర్చుకోవాలి ఎలకేం చెప్పిందంటే నీ నుంచి నేను ప్రస్తుతం తప్పించుకొచ్చాయా నేను నువ్వు నేను కలిసి తిరిగితే నీకు ఆకలి బాగా అయినప్పుడు నువ్వు ఒక దెబ్బ కొట్టడం నాయమయ్యా నేను బతకని ఇంకా నేను నీతో స్నేహించేను ఏమనుకో ఎవరు శత్రువులో ఎవరు మిత్రుల్లో గ్రహించడం కష్టం లోకం ఎలా ఉంటుంది అంటే లోకంలో శత్రువులు ఎలా మిత్ కొందరు శత్రువులా కనిపిస్తారు కానీ మిత్రులు అవుతారు కొందరు మిత్రుల్లా కనపడతారు కానీ శత్రువులు అవుతారు సూక్ష్మ వెరవతి దుర్లభంబు అరులు వీరైన నుండి మిత్రభావం బొరయడిని కొందరిని మనం చూడగానే చూడండి మనుషుల్లో ముభావంగా ఉంటారు రిజర్వ్డ్ అంటారు వాళ్ళు అది వాళ్ళ స్వభావం అది మనం ఏమనుకుంటా మలకరిస్తే కూడా మాట్లాడట్లా పలకరిస్తే కూడా మాట్లాడటం అప్పటి నుంచే ద్వేషభావం పెంచేసుకుంటాం వాళ్ళ మీద అంత అవసరం లేదమ్మా అమ్మాయికి మాట్లాడే అవసరం లేదు లేక ఇష్టం లేదు కొందరు అబ్బాయిలు అంతే రిజర్వ్ నేచర్ అంటారు ముభావంగా ఉంటారు ఎక్కువ పట్టించుకోరు ఎక్కువ మాట్లాడరు వీడికి ఫ్రెండ్షిప్ నేచర్ లేదురా ఫ్రెండ్షిప్ అంటే ఓ వడబడబడ వాగడమా వాగితే వచ్చేస్తుందా అలా మౌనంగా ఉన్నవాడే ఆపదలో వచ్చినప్పుడు మనకు సాయం చేస్తాడు ఖచ్చితంగా మనకి ఎవడు ఉపయోగపడతాడో సాయం చేస్తాడో చూసుకోరు కానీ మాట్లాడడం ఒకటైతే ఎలాగా అందుకని వెంటనే కొంతమంది శత్రువుల్లా కనిపిస్తారు కానీ మిత్రుల్లా ఉంటారు కొంతమంది మిత్రుల్లా కనిపిస్తారు బాగా నాలుగు మాటలు బాగానే మనకి ఏమనిపిస్తుంది అసలు నేనంటే ఎంత ఇష్టమో ఎంతసేపు మాట్లాడాడో నాతోటి అరగంట సేపు మాట్లాడాడు చెట్టు కింద తర్వాత చెట్టే ఉంటుందమ్మా వీడు ఉండడు అనుమానం లేదు దీనికి పడిపోతాం మనం ఎక్కడ వెంటనే ఇలా ఉంది అందుకని శత్రువులు మిత్రులు అవ్వడం మిత్రులు శత్రువులు అవ్వడం ఖాయం అందుకని నేను నీతో స్నేహించేయను నీకు నాకు ఆ రోజుతోనే తీరిపోయింది వెళ్ళిపో అని చెప్పడం వల్ల ఎలక హాయిగా తన ప్రాణాలు కాపాడుకోగలిగింది ఆ రోజు దానికి దానికి నాలుగు నాలుగు ధాన్యం గింజలు దొరకకపోవచ్చు కానీ తర్వాత ఎప్పుడూ దాని ప్రాణాలు సుఖంగా ఉన్నాయి ఇవాళ కాబట్టి రేపు తింటాం ఇవాళ కార్తీక మాసం ఉపవాసం అనుకుంటాం నష్టం ఏం లేదు ఇక్కడ కానీ సాహసం చేస్తే పిల్లి చేతులు ఇరుక్కుంటే ఓ పూట బాగానే చూస్తుంది కాస్త దానికి ఏ ఆహారము దొరకలేదనుకోండి వీపు మీద ఉన్న ఎలకని కిందికి దింపి నొక్కి బారేస్తుంది అనుమానం ఏదైనా ఉందా ఇవాళ సైబర్ నేరాలు బాగా జరుగుతున్న రోజుల్లో ఫేస్బుక్లో ఫ్రెండ్షిప్పులకు కానీ ఇతరత్రా ఇన్స్టాగ్రామ్లో చూసి కొట్టే లైకులకు కానీ స్పందించకుండా ఉంటే మీ జీవితాలు బాగుంటాయి దేనికి స్పందించకండి అసలు ఎవడు కొట్టే లైకుల మీద మనం ఆధారపడి వావ్ అంటున్నామంటే మనకు చావు ఖాయని ఇక్కడ మన ఫోటో ఏదో దిక్కుమాలిన ఫోటో వాడు అక్కడ పెట్టగానే వాళ్ళు ఎవరో కొట్టగానే ఓ అన్నారు ఎందుకంటే వంద మంది లైక్ కొట్టారట ఏమిటా లైక్ వాడు కొట్ట వంద మందిలో ఎవడైనా ఒక మోహన్ నువ్వు అని అనుకో వాడు ఎవడో ఎంక్వైరీ చేయాలి ఇప్పుడు వెంటనే ఎంత బాధో ఈ తొంభై తొమ్మిది మంది ఇష్టపడింది పోయింది వాడెవడో ఇష్టపడాల అంటే తొంభై తొమ్మిది మంది ఇష్టపడినా కూడా నీ మీద నీకు నమ్మకం లేదా వివేకానందు మాట ఒకటి చెప్పి నేను సెలవు తీసుకుంటా మన సుఖం మన ఆనందం ఇతరుల మీద ఆధారపడినంత కాలం మనం బానిసలమే గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా మన ఆనందం మన మీద ఆధారపడాలి మన మాట బాగుందో లేదో మన రూపం బాగుందో లేదో మన విద్య బాగుందో లేదో మన తెలివితేటలు బాగున్నాయో మనకి తెలుసు ఇంకోటి సర్టిఫికెట్ అవసరం లేదు